కొంతమంది దుర్మార్గులు అంటే ప్రజాప్రతినిధులు అయి ఉండి తర్వాత పిలుపునిచ్చిండ్రు పిలుపునిచ్చిండ్రు మద్దతు తెలియజేస్తామని చెప్పేసిండ్రు. కొంతమంది పాల్గొనలేదు. పాల్గొన్నా పాల్గొనకున్నా వాడెవడో కనిపెట్టుండ్రి. క్లియర్గా ఒక లెక్క ప్రకారం ఉండండి, ఎందుకంటే తేలిపోతుంది, మనోడెవడో మందోడెవడో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీ రామారావు నేను మద్దతు ప్రకటిస్తున్నా అట్లా ఇట్లా అని చెప్పేసి అన్నాడా, డైలాగులు కొట్టిండా, ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళలేడు. ఎక్కడ కూడా ఉద్యమంలో దీంట్లో ఏది బంద్కు సంబంధించి ఎక్కడ కూడా బయటకు రాలేడు. హరీష్ రావు రాలేదు అంటే వాళ్ళకు కనీసం ఏది బీసీలకు సంబంధించి మంచి జరుగుతూ ఉంటే వాళ్ళు మొత్తం కూడా ఓర్చుకోలేకపోతున్నారు, మొత్తం లోపల లోపల రగిలిపోతూ ఉన్నారు. ఎందుకంటే ముప్పై మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై మూడు శాతం తీసుకొచ్చారు కదా. కానీ కార్యకర్తలు పాల్గొన్నారు, కింది స్థాయి లీడర్లు పాల్గొన్నారు, అయితే బీసీ నాయకులు పాల్గొన్నారు, గత మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, మాజీ మంత్రులు పాల్గొన్నారు. తర్వాత ఇప్పుడున్నటువంటి మంత్రుల్లో కూడా కొంతమంది మంత్రులు పాల్గొనలే. వాళ్ళ వల్ల మంచి రక లెక్క రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఎంత అక్కసు, ఎంత లోపల ఎంత కుళ్ళు కుతంత్రం ఉంటే ఇటువంటి కథలు చేస్తారో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనోడవడో మందోడవడో తేలిపోతా ఉంది ఇక్కడ. అంటే కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎక్కడ వార్డు మెంబర్లు నాయన, ఏమైనా ఎమ్మెల్యేలు అడిగిరా లేకపోతే ఎంపీలు అడిగిరా? అడగాలే. నెక్స్ట్ అదే చేయాలి అసలు యాక్చువల్గా. ఎందుకంటే ఈ దొంగలు వాళ్ళని ఏది పీట మీద కూర్చోబెట్టేసి వానికి ఎమ్మెల్యే సీటు, ఎంపీ తర్వాత అన్నీ వేసి మనం పెడితే మాకు అన్యాయం జరుగుతూ ఉంది. కింది స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న పదవులన్నా రిజర్వేషన్లు ఉంటే కొంతమంది మా వాళ్ళు వస్తారు అని చెప్పేసి అంటే మొత్తం లోపల తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ చూడండి, ఒక ఇద్దరు ముగ్గురు ముగ్గురు మంత్రులు మంత్రులు కూడా ఇందులో పాల్గొనలేదు. అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఏది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే రామచంద్రరావు ఉండో ఆయన కూడా పాల్గొనలే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉండో ఆయన ఉరుసుత్సవాల్లో పాల్గొన్నాడు. కానీ ఇక్కడ బీసీలకు సంబంధించి ఎక్కడ కూడా మరి నినాదం చేయలే, మాట్లాడలే. అంటే బీసీల ఓట్లు వద్దన్నట్టు వీళ్ళకు. అక్కడ ఏది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని కూడా అంటే ఆయన బ్రాహ్మణ్, ఆయన అగ్రవర్ణ, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎవరు మన వైపు ఉన్నారు, ఎవరు ఏది బీసీలకు వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి విషయం ఇక్కడనే అర్థమవుతుంది. రామచంద్రరావు కూడా బీసీ సంఘాలు పోయి అడిగితే, జేసీ పోయి అడిగితే లేదు లేదు మేము మద్దతు తెలియజేస్తున్నాం అని అన్నాడు. కింది కింది స్థాయిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ తర్వాత నాయకులు కానీ అందరూ కూడా పాల్గొన్నారు, అది ఓకే. కానీ ముఖ్యమైనటువంటి నాయకులు వాళ్ళకు మొత్తం కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. నిజంగా ఎందుకు పాల్గొనలే, ఏమైంది? ప్రైవేటు కార్యక్రమాల్లో పాల్గొంటందుకు నీకు టైం దొరుకుతుంది. కానీ ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి అంశానికి వచ్చినప్పుడు అక్కడ బిల్లు పెడతాందుకు అక్కడ మనసొప్పది, ఏమనంటే మందులో ముస్లింలు ఉన్నారని చెప్తారు. తర్వాత ఇక్కడ కనీసం ఇక్కడ బంధులు పాటిస్తే కనీసం బయటకు వచ్చేసి ఓకే నేను సంఘీభావం తెలుపుతున్నాను అనేటువంటి మాట కూడా చెప్పలేకపోతున్నానంటే మనం అర్థం చేసుకోవాలి. అక్కడ కేటీ రామారావు, హరీష్ రావు, ఇక్కడ ఏ రామచంద్రరావు, అక్కడ కిషన్ రెడ్డి, తర్వాత Congress పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది, ఆ తర్వాత ఓ ముగ్గురు మంత్రులు.